నిన్న డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో నిన్న ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారిని కలవడం జరిగింది. గన్నేరువరం మండలంలో ఉన్న సమస్యలను, ముఖ్యంగా తార్ రోడ్డు కోసం, అలానే పక్కా భవనాల కోసం నిన్న భట్టి గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో మన మాజీ ఎమ్మెల్యే గారు రసమయి బాలకిషన్ గారు మాట్లాడుతూ ఈ రోడ్ అనేది మన కొండాపూర్ నుండి గన్నేరువరం కొత్తూరు వరకు అని చెప్పిండ్రు. కానీ ఇదే జీవోలో అప్పుడు మేము ఆర్టీఏ ద్వారా తీసుకున్నది, అప్పుడు ప్రభుత్వంలో తీసుకున్నది, ఈ రోడ్ అనేది గుండ్లపల్లి నుండి గన్నేరువరం వరకు, కొత్తూరు వరకు అని చెప్పేసి అన్నారు. రసమయి బాలకిషన్ గారు ప్రజల్ని, గన్నేరువరం ఓటర్లందరినీ తప్పుదోవ పట్టిస్తున్నారు. మన డాక్టర్ సత్యనారాయణ గారు వచ్చినాకనే గన్నేరువరం నుండి కొండాపూర్ దాకా పనులు జరిగినాయి. అదేవిధంగా ఇక్కడి నుండి కూడా కొత్తూరు వరకు కూడా అతి త్వరలో ఈ రెండు వేల ఈ గత వచ్చే ఆరు నెలల లోపల రోడ్డు మొత్తం కంప్లీట్ అవుతుంది. అలానే ఇదే రోడ్డు కోసం అప్పుడు మన అనంతరెడ్డి గారు అధ్యక్షునిగా ఉన్నప్పుడు మొట్టమొదట అక్కడ నిరాహార దీక్ష చేసినాం. అలానే ఇప్పుడు ప్రస్తుత మన పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, డాక్టర్ కవ్వంపల్లి సార్ ఆధ్వర్యంలో అప్పుడు హైకోర్టు నుండి తీసుకొచ్చి పాదయాత్ర చేసినాం. అలానే మండల ప్రజల యువకుల ఆధ్వర్యంలో, యువజన సంఘాల ఆధ్వర్యంలో కూడా అప్పుడు ధర్నా చేసినాం. ఇంత ప్రెషర్ చేయబట్టే అప్పుడు ఉటావుటిన జీవో తీసుకొచ్చిండు. ఈ జీవోలు కూడా, ఈ ఉన్న డిపిఆర్ కూడా అస్తవ్యస్తంగా ఉంది. గన్నేరువరం నుండి ఔటర్ రింగ్ రోడ్ అని ఇచ్చిండ్రు, ఇంతవరకు ల్యాండ్ అక్విజిషన్ లేదు, వాళ్ళకి ఎట్లాంటి చెల్లింపులు లేవు. దాన్ని కూడా అది ఇంకా కరెక్ట్గా ప్రాపర్గా చేయలేదు. ఇవన్నీ ఒక్కొక్క సమస్యలను అన్నీ తీర్చుకుంటూ కాంట్రాక్టర్కి గతంలో మన గ్రామ సర్పంచ్లు, మండలంలో ఉన్న ఏ సర్పంచ్ కూడా గతంలో డబ్బులు ఇవ్వలేదు, అవి కూడా మేము మొన్న రిలీజ్ చేయడం జరిగింది. అలానే కాంట్రాక్టర్లు కూడా డబ్బులు కొన్ని కొన్ని ఎంత అడ్జస్ట్ అయితే అంత ఇచ్చుకుంటూ పనులు చేపిస్తున్నాం. గన్నేరువరం మండల ప్రజలకు ఒకటే, ప్రతిపక్షాలు వాళ్ళ అస్తిత్వం కోసం వాళ్ళు పోరాడుతున్నారు, వాళ్ళ అస్తిత్వం కోసం చేస్తున్నారు తప్ప వాళ్ళ భ్రమలో పడకండి. తప్పకుండా గన్నేరువరం మండలాన్ని అభివృద్ధి చేసేది, గన్నేరువరం మండలాన్ని రోడ్డును కానీ, పక్కా భవనాలు కానీ, పేదలకు ఇండ్లు కానీ అన్నీ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా ప్రతిపక్షాలను విస్మరించండి, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి అని చెప్పేసి ఈ వేదిక ద్వారా కోరుతున్నాం.